నెల్లూరు నగరంలోని గాంధీ బొమ్మ సమీపంలోని మజ్జిగ చలివేంద్రాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కార్యనిర్వాహకులు ఆడిటర్ సుబ్రహ్మణ్యం గారు మరియు వెంకటరమణ సీడ్స్ అధినేత వెంకటరమణ గారు నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు పాదచారులకు మజ్జిగ మరియు మంచినీటి సౌకర్యాన్ని వేసవి తీవ్రత ఎక్కువ ఉన్నందువల్ల ప్రతి సంవత్సరం చలివేంద్రం ఏర్పాటు చేస్తున్నట్లు, గత ఏడు సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్నట్లు కార్యనిర్వాహకులు పాత్రికేయుల సమావేశంలో తెలియజేశారు.
నా పేరు సుబ్రహ్మణ్యం, ఆడిటర్, ధర్మ ప్రచార మండలి, ధర్మ తిరుమల తిరుమల దేవస్థానం ధర్మ ప్రచార మండలి సభ్యుడిని. ఈ ఎండ వేడికి నెల్లూరు జిల్లా వాసులు, టౌన్ వాసులకి మంచినీళ్లు ఏర్పాటు చేయాలనే ఆలోచనతో గత ఆరు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం ప్రారంభించాము. ఉదయం ఏడు గంటల నుంచే మంచినీళ్లు, పదకొండు గంటల నుంచి ఒంటి గంట వరకు మజ్జిగ, ప్రతి శనివారం భోజనం కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఏంటంటే చంద్రుడికో నూలు పోగు మాదిరి మేము నెల్లూరు జిల్లా వాసులు చేయాలనేటువంటి కోరిక. ఇది ప్రతి నెల ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖు ప్రారంభిస్తాము. ప్రతి సంవత్సరం కూడా అరవై రోజులు ఉంటుంది. ఇంకా ఎండ తీవ్రత కానీ ఎక్కువగానైతే ఇంకా పెంపొందిస్తాము. దానిలో దీనికి నాకు మా ఆఫీస్ కింద దగ్గర ఉండేటువంటి రమణ సీడ్స్ రమణయ్య గారు కూడా సహకరిస్తారు. వారికి కూడా మా ధన్యవాదాలు. నమో వెంకటేశాయ.
సార్, ఈ కార్యక్రమం మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ విధంగా నిర్వహించడం జరుగుతుంది సార్?
గత ఆరు సంవత్సరాల నుంచి చేస్తున్నామండి. ఇంతకుముందు పక్కనే ఉండేటువంటి ఆర్ఎస్ బ్రదర్స్ ఖాళీ స్థలము ఖాళీ స్థలం ఉండింది. అక్కడ ఇంకా పెద్ద చలవ పందిలు వేసేవాడిని, హాయిగా కుర్చీలు వేసేవాడిని. వచ్చే పోయేవాళ్ళు కూడా సేద తీరి అక్కడ మంచినీళ్ళు తాగి కాసేపు కూర్చొని పోయేవాళ్ళు. నాకు ఎలా వచ్చిందంటే పాత రోజుల్లో ఈ ఊరు ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి పోయేటప్పుడు చలివేంద్రాలు పెట్టేవారు. ఆ విధంగా ఏర్పాటు చేయాలంటే నా కోరిక, చేశాను. భగవంతుడు ఈ రోజు వరకు లాక్కొస్తున్నాడు, ఇంకా చేయాలని నా కోరిక.
Thank you, thank you sir.
నా పేరు వెంకటరమణ అండి. ఇక్కడ ట్రంక్ రోడ్లో మాది విత్తనాల షాపు. ఈ ఎండ వేడి ఎక్కువగా ఉన్న దాని కారణంగా మా ఆర్డర్ సుబ్బప్ప గారి సహకారంతో మేము ఇక్కడ చలివేంద్రం నాకు మూడేళ్ల నుంచి చలివేంద్రం ఏర్పాటు.
ఇక్కడ ఉదయాన్నే మజ్జిగ నీళ్ళు పెడుతున్నాం. రోజు కూల్ వాటర్ ఒక ఇరవై క్యాన్లు పెడుతున్నాం. తర్వాత మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట ప్రాంతంలో మజ్జిగ తయారు చేసి మజ్జిగ పోస్తున్నాం. ఈ ఎండవేడిని కొంచెం మాలో ఏదో యథాభక్తిగా మేము నెల్లూరు వాసులకు సేవ చేస్తున్నాం. మంబ వెంకట వెంకటరమణ.
మీ పేరు సార్?
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.